కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ అరెస్టులను నిలిపివేయాలని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గంప రాంబాబు ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించి నిర్బంధించారు. తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగంని తొంగలో తొక్కి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాలను, అవినీతిని ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కాలం గడుపుతుందని, అధికారం రాకముందు 6 గ్యారెంటీల పేర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మభ్యపెడుతూ పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపై కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి ప్రజా నిరసన గళం కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు జిల్లా కేంద్రానికి రావాలని పిలుపునివ్వగా కార్యక్రమానికి వెళ్లనివ్వకుండా ముందస్తుగా అరెస్టులు చేయడం సిగ్గుచేటని, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పౌరుడికి ప్రశ్నించే హక్కు ఉంటుందని అది తెలుసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గంప రాంబాబు, అధికార ప్రతినిధి దర్రా దామోదర్, సీనియర్ నాయకులు వెల్పూరి లక్ష్మీనారాయణ, గుడుంబ శ్రీనివాసు, ఉపాధ్యక్షులు జాగర శివాజీ యాదవ్, గడ్డం వివేకు, శాంతమూర్తి యాదవ్, మాజీ సర్పంచులు పూనెం శ్రీదేవి, సూరిబాబు, యూత్ అధ్యక్షులు నాని, బట్టా నాగేందర్, మాంచర్ల నాగేశ్వరరావు, కొప్పుల మల్లికార్జున, కొప్పుల వినోదు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చిట్టిబాబు, బద్ది ఆదినారాయణ, జానకమ్మ, కృపావతి, బొల్లె రామకృష్ణ, మల్లేష్లను అరెస్ట్ చేశారు.
ఇప్పుడు నడుపుతా.
పైన
ఇప్పుడు నడుపుతా.
పైన.
ఇప్పుడు నడుపుతా.
పైన.
పైన.